తగినంత నూనె వేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మసాలాలు వేసాను. బిర్యానీ ఆకు, యాలక్కాయ, లవంగా, దాల్చిన చెక్క వేసి వేయించేస్తాను. బిర్యానీ రైస్ నానబెట్టేసి ఉంచేసాను. కోకోనట్ మిల్క్ కొబ్బరి పాలు తీసి ఉంచేసాను. ఇదిగో ఉల్లిపాయలు వేగాయండి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసేద్దాం. ఈ కొబ్బరి పాలు అన్నంలో కొత్తిమీర పుదీనా తక్కువ వేస్తామండి. నానబెట్టిన బియ్యం అయితే వేసేస్తాం. నానబెట్టిన బిర్యానీ రైస్ బాగా కలిపేసుకుందాం. ఒక టూ మినిట్స్ వేగనిద్దాము. మంచి స్మెల్ వచ్చేస్తుందండి బిర్యానీ రైస్ పోపులో వేసే ఇప్పటికి. కొబ్బరి పాలు నీళ్ళు కలిపి ఒకటి రెండు చొప్పున పోసేస్తున్నానండి. ఒకటిన్నర బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఒకటిన్నర డబ్బాలు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు మూడు డబ్బాలు నీళ్లు పోస్తాను. నీళ్లు కొబ్బరి పాలు కలిపి పోసేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కలిపేసుకున్నాము. ఉప్పు కాస్త కసింగానే ఉండాలి. ఎసట్లో ఉప్పు వేసుకున్నప్పుడు కసింగా ఉంటేనే రైస్ ఉడికిన తర్వాత సరిపోతుందండి. చూసుకొని వేసుకోవాలి. ఉప్పు సరి చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు కలిపేసుకుందాము. ఉప్పు కాస్త కసింగానే ఉండాలి. ఎసట్లో ఉప్పు వేసుకున్నప్పుడు కసింగా ఉంటేనే రైస్ ఉడికిన తర్వాత సరిపోతుందండి. చూసుకొని వేసుకోవాలి. ఉప్పు సరి చూసుకొని వేసుకుంటూ ఉండాలి. కాస్త షాజీరా వేసేసుకుందాము. షాజీరా కలిసినట్టు కలిపేసుకుందాము. రైస్ అయితే ఉడుకు పడుతుంది. మూత పెట్టుకొని ఉడికించేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడుకు పట్టింది. ఒక్కసారి కలుపుకున్నాము. కొబ్బరిపాల అన్నం ఉడికిందండి. చూడండి, గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసేద్దాం. కాస్త కొత్తిమీర పుదీనా కూడా.